Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి ప్రైవేట్ స్కూల్స్లో ఒకటవ తరగతిలో ఉచిత ప్రవేశానికైతే కనుక మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో అయితే కనుక ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది డీటెయిల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో మనకి ఒకసారి సైట్ అయితే కనుక ఇది ఫ్రెండ్స్, csc.ap.gov.in. So ఇక్కడ చూడండి, csc.ap.gov.in క్రోమ్లో ఇలా టైప్ చేస్తే మనకి విండో అయితే ఇలా ఓపెన్ అవుతుందండి సైటు. సో ఇందులో అయితే మనకి కిందకి స్క్రోల్ చేస్తే ఒక లైన్ అయితే ఉంది, అది ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూస్తే కనుక right to education act 12(1)(c) admission link 25% quota in private schools for the academic year 2024-25 is enabled. Last date వచ్చేసి మనకి మార్చి 25 అనమాట లాస్ట్ డేట్. సో అప్లై చేసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి లింక్ని అయితే క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట ఆన్లైన్లో అప్లై చేయడానికి. సో ఏదైతే కనుక ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో వాళ్ళు ఏంటంటే ఈ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలకి 25% సీట్స్ అయితే కనుక ఉచితంగా ప్రవేశాన్ని కల్పించాలన్నమాట. సో ఆ వాళ్ళకేంటంటే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది ఫీజు అనమాట. సో ఏ చట్టం ప్రకారం అంటే కనుక right to education act 2009 ప్రకారం. So right to education act 12(1)(c) ఈ యాక్ట్ ప్రకారము బడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లలకి ప్రైవేట్ స్కూల్స్లో 25% కోటా సీట్స్ అయితే కనుక ఒకటవ తరగతిలో ఉచిత ప్రవేశం కల్పించాలని ఒక చట్టం అనేది ఉందన్నమాట. ఈ చట్టాన్ని బేసుకొని సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఈ ఏదైతే ఈ ఉచిత ప్రవేశం ఉందో వాటిని కల్పిస్తున్నాయన్నమాట. సో లాస్ట్ ఇయర్ కల్పించారు అండ్ ఈసారి కూడా రిజిస్ట్రేషన్కి ఛాన్స్ ఇచ్చారనమాట. సో మనకి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 25 మార్చ్ అనమాట. సో ఒకసారి డీటెయిల్గా అయితే చూపిస్తానండి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది. సో ఇక్కడ క్లిక్ చేస్తే కనుక క్లిక్ here అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్గా అయితే సైట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ మనకి 3 పాయింట్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే రిజిస్టర్ అనేది, తర్వాత లాగిన్ ఉంది, తర్వాత చేంజ్ పాస్వర్డ్. సో మనమైతే కనుక ఫస్ట్ రిజిస్టర్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. సో ఫస్ట్ మనమైతే రిజిస్టర్ చేసుకోవాలి. సో ఒకసారి క్లిక్ చేసి చూపిస్తానండి. ఇక్కడ రిజిస్టర్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి స్టెప్స్ 3 స్టెప్స్ అయితే ఇచ్చారండి. స్టెప్ 1 వచ్చేసి after successful registration of 12(1)(c) admissions user will get user name and password. So మీరు ఏదైతే ఉందో ఈ స్టెప్ 1లో ఏదైతే ఉందో ఇక్కడ రిజిస్టర్ చేసుకుంటారో తర్వాత మీకు ఏదైతే మొబైల్లో ఉందో దానికి యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే కనుక వస్తుంది అనమాట. అండ్ స్టెప్స్ ఒకసారి చూస్తే కనుక స్టెప్ 2 వచ్చేసి ఆఫ్టర్ లాగిన్. సో మీరైతే నెక్స్ట్ యూజర్ నేమ్ ఇది క్లియర్ అయిన తర్వాత సెకండ్ ఇక్కడ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇది after login to the application users should select the required schools. ఏదైతే మీకు స్కూల్స్ ఉన్నాయో వాటిని మీరు స్కూల్స్ అయితే ఇంకా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఏ స్కూల్ కావాలి అంటే అనేది. అండ్ స్టెప్ 3 వచ్చేసి download the selected schools list from view web options. So మీరు ఏదైతే పెట్టుకున్నారో దాన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఈ 3 స్టెప్స్ మీరు ఫాలో కావాలి. సో స్టెప్ 1 అయితే కనుక రిజిస్టర్ అనమాట. సో ఫస్ట్ అయితే రిజిస్టర్ చేసుకోవాలి. ఈ రిజిస్టర్ దాంట్లో కూడా 2 ఆప్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఇదొకటి, ఇదొకటి. So child is having Aadhaar number, పిల్లలకి ఆధార్ నంబర్ ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఆధార్ నంబర్ లేదంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. So child is not having Aadhaar number. So పిల్లలకి ఆధార్ నంబర్ లేకపోతే ఈ ఆప్షన్ చూజ్ చేసుకోవాలి. ఆధార్ నంబర్ ఉంటే ఈ ఆప్షన్ చూజ్ చేసుకోవాలి. సో ఇది అన్నమాట. ఫస్ట్ ఒకటి ఏదో ఒకటి నేనైతే సెలెక్ట్ చేసి చూపిస్తాను. So child is Aadhaar number. So పిల్లలకి ఆధార్ నంబర్ ఉంది అని నేను సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఆధార్ నంబర్ ఉంది కాబట్టి ఫస్ట్ అయితే ఇంకా ఆధార్ నంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. Enter child Aadhaar number. So అదనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయవలసి ఉంటుంది అనమాట. ఆధార్ నెంబర్ ఉంటే కనుక డైరెక్ట్ గో కొడితే కనుక ఆటోమేటిక్గా అదే తీసేసుకుంటుందండి నేమ్ అవన్నీ. సో ఇక్కడ చూస్తే కనుక స్టూడెంట్ ఫుల్ నేము, తర్వాత స్టూడెంట్ ఆధార్ నెంబరు, తర్వాత student date of birth, email ID, తర్వాత డిస్టిక్, ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది, తర్వాత మండల్, తర్వాత సెక్రటరియట్, తర్వాత హౌస్ నంబరు, తర్వాత ఇక్కడ పిన్ కోడ్, మీ ఏరియాకు పిన్ కోడ్, తర్వాత mobile number. So mobile number can be changed if required by user. So mobile number అయితే మ్యాండటరీగా ఇవ్వాలి. అండ్ రేషన్ కార్డ్ నెంబరు, తర్వాత ఏజ్ ఎంటర్ చేయాలి. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేయాలి. తర్వాత రిలీజియన్, హిందూనా, ముస్లిమా, సిక్కా, సో ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత క్యాస్ట్ ఎంటర్ చేయాలి. తర్వాత child having parent or guardian. So మీ పిల్లలు పేరెంట్ దగ్గర ఉంటున్నారా లేదా గార్డియన్ సంరక్షణ దగ్గర ఉంటున్నారో, పేరెంట్ అయితే పేరెంట్ క్లిక్ చేయాలి, గార్డియన్ అయితే గార్డియన్ క్లిక్ చేయాలి. తర్వాత వాళ్ళ యొక్క నేమ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఆ పేరెంట్ లేదా గార్డియన్ సంబంధించి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. So do you have siblings? So మీకు తోబుట్టువులు ఎవరైనా ఉన్నారా, ఉంటే కనుక ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా సో డిస్అడ్వాంటేజ్డ్ గ్రూప్స్. సో మీకు ఏమైనా అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఛాలెంజ్ అట్లాంటివి ఏమైనా ఉంటే కనుక సో ఇందులో ఏమైనా మీకు ఎలిజిబుల్ ఉంటే అవి ఓకే అయితే ఓకే, నో అయితే నో. సో ఇక్కడ మనకి స్టార్ మార్క్ లేదు కాబట్టి నో ప్రాబ్లం, వదిలేసినా ఏం కాదు. ఇన్ కేస్ మీరు అప్లికేబుల్ అయితే అందులో ఏదో ఒకటి చూజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ is residential address of child or parent guardian. So ఇక్కడ మనకి అడ్రస్ అనేది ఇవ్వవలసి ఉందన్నమాట. సో ఇక్కడ ఒకసారి క్లిక్ చేసి చూపిస్తే కనుక సేమ్ అంటే పేరెంట్ యొక్క గార్డియన్ యొక్క అడ్రస్ సేమ్ అయితే సేమ్, నో అయితే నో అనమాట. అండ్ ఇక్కడ మనము 2 డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయవలసి ఉందన్నమాట. రెసిడెన్షియల్ సంబంధించి address proof, present address proof అయితే కనుక మనము రెసిడెన్షియల్ సంబంధించి సర్టిఫికేట్ అయితే కనుక అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే date of birth certificate, candidate యొక్క బర్త్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఈ బాక్స్లో చిన్న టిక్ ఇలా పెట్టేసి తర్వాత రిజిస్టర్ అని కొట్టాలన్నమాట. రిజిస్టర్ పెట్టిన తర్వాత మనకి యూజర్ ఐడి పాస్వర్డ్ అనేటివి వస్తాయి. సో యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ లాగిన్ అయితే మనం చేయవలసి ఉంటుంది అనమాట. ఇక్కడ లాగిన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి ప్రాసెస్, ఇక్కడ స్కూల్స్ డీటెయిల్స్ అయితే మనం ఇవ్వవలసి ఉంటుంది అనమాట. వెబ్ ఆప్షన్స్ ఏ స్కూల్ కావాలి ఏంటనేది మనం ప్రయారిటీ వైజ్గా ఆప్షన్స్ అయితే ఇవ్వవలసి ఉంటుంది అనమాట. సో అవి ఇచ్చిన తర్వాత అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత స్టెప్ 3 వచ్చేసి మనం ఏదైతే సబ్మిట్ చేసామో మన అప్లికేషన్ మనము డౌన్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్ ఎలా అప్లై చేయాలి ఏంటనేది. ఇదే అనమాట ఫ్రెండ్స్, మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి residence proof, address proof certificate ఉండాలి and date of birth certificate, ఈ రెండు అయితే కనుక మనకి మ్యాండేటరీగా అప్లై చేయవలసి ఉంటుంది అనమాట, అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇదన్నీ ఫిల్ చేసిన తర్వాత రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ లాగిన్ అయ్యి అందులో స్కూల్ డీటెయిల్స్ మనకి ఏవైతే ప్రయారిటీ ఆప్షన్స్ అయితే ఇవ్వాల్సి ఉందన్నమాట. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇదన్నమాట process. And in case Aadhaar number లేకపోతే ఇక్కడ మనము ఎంటర్ చేయవలసి ఉందన్నమాట. ఎంటర్ చేస్తే ఇంకా ఇక్కడ మనకి ఫుల్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి. సో ప్రొసీజర్ అయితే సేమ్, బట్ ఏంటంటే అక్కడ జస్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తాం, ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయం. సో ఇదే అన్నమాట అప్డేట్ ఫ్రెండ్స్. మీకు తెలిసిన పిల్లలు కానీ ఎవరైనా ఉంటే ఇంకా వాళ్ళకి ఎవరైనా ఉంటే చెప్పండి, ఎందుకంటే వెరీ యూస్ఫుల్ అనమాట. ప్రైవేట్ స్కూల్స్లో ఉచిత విద్య అనమాట, ఉచిత విద్య అయితే అందిస్తారనమాట. దీనికి ఎటువంటి ఫీజులు అయితే కట్టాల్సిన పని లేదు. సో ఇదే అన్నమాట అప్డేట్ ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక యూస్ఫుల్ అయితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. And me friends and family members పిల్లలు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. సో ఇదే అన్నమాట update friends. Thank you, thanks for watching. And మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. Thank you, thanks for watching.